హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియోలో అయితే శ్రావణమాసం అయితే వచ్చేసింది కదా, ఆగస్టు 8వ తేదీన అయితే వరలక్ష్మివ్రతం అండి. ఇక వరలక్ష్మివ్రతం రోజు పూజ ఏ విధంగా చేసుకోవాలి, ఏ నైవేద్యాలు సమర్పించాలి అనేది అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇంకా శ్రావణమాసం అయితే వచ్చేసింది కదండి. ఇంకా ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా చాలా పవిత్రమైనది కదా. ఇక శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ కూడా వరలక్ష్మి వ్రతాన్ని అయితే చేసుకుంటారు కదా. ఈ 2025వ సంవత్సరంలో ఆగస్టు 8వ తేదీన అంటే మూడవ శుక్రవారం రోజైతే వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటాము. వరాలిచ్చే దేవతగా వరలక్ష్మీ దేవిని అయితే పూజిస్తాము. ఈ వరలక్ష్మి వ్రతం రోజున వరలక్ష్మీ దేవిని పూజిస్తే అష్టలక్ష్ములను పూజించినంత పుణ్యం అయితే లభిస్తుందండి. వరలక్ష్మి వ్రతాన్ని చేసే ఆడవారు కొన్ని నియమాలు అయితే పాటించాలి. ఆ నియమాలు ఏంటి అన్నదైతే ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నానండి. సులభంగా వరలక్ష్మి వ్రతాన్ని ఎలా చేసుకోవాలి, ఎలాంటి నైవేద్యాలను లక్ష్మీదేవికి సమర్పించాలి, కలశాన్ని ఎలా ప్రతిష్ఠించాలి, ముత్తైదులకు thaambulam ఎలా సమర్పించాలి, పూజ పూర్తయిన తర్వాత కలశాన్ని ఎప్పుడు కదిలించాలి అనే విషయాల గురించి కూడా మీతో అయితే షేర్ చేస్తున్నాను. వివాహమైన స్త్రీలైతే వరలక్ష్మి వ్రతాన్ని అయితే చేసుకుంటే చాలని కోరికలన్నీ నెరవేరుతాయి. అంతటి శక్తివంతమైన ఈ శ్రావణ మాసంలో వచ్చే sravanasukravaram రోజు అంటే మూడవ sravanasukravaram రోజు వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటాం కదా. ఇక ఈ 2025వ సంవత్సరంలో ఆగస్టు 8వ తేదీన అంటే మూడవ శుక్రవారం రోజు అయితే మనం వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటాము. ఈ వరలక్ష్మి వ్రతం రోజు కుదరని వారు ఏదో ఒక sravanasukravaram రోజు అయితే ఈ వ్రతాన్ని అయితే చేసుకోవచ్చండి. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే ఆడవారైతే తెల్లవారుజామునే నిద్ర లేచి స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని వాకిట్లో కూడా క్లీన్ చేసి ముగ్గులు అయితే వేసి గుమ్మానికి పసుపు రాసి గడపకి కుంకుమ బొట్లు అయితే పెట్టి బియ్య పిండితో అయితే ముగ్గు అయితే వేయాలండి. మామిడి తోరణాలు కూడా కట్టాలి. ఎందుకంటే ఎంతో పవిత్రమైన వరలక్ష్మి వ్రతంకు లక్ష్మీదేవి భూమిపై తిరుగుతూ ఉంటారు. తనకు పూజించే భక్తుల ఇళ్లలోకి అడుగు పెడుతుంది. కాబట్టి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టాలి. ఇంటి గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. కాబట్టి మీరు చేసే పూజలన్నీ మనసారా చేయండి. స్తోమత లేకపోయినా ఆర్భాటాలకు వెళ్లకుండా ఉన్నంతలో భక్తితో అయితే లక్ష్మీదేవికి అయితే వ్రతం చేసుకోవాలి. ఇంకా వరలక్ష్మి వ్రతం చేసేవారు నుదుటన కుంకుమ ధరించి కాళ్ళకు పసుపు రాసుకొని చేతులకు నిండుగా గాజులు ధరించాలి. వరలక్ష్మి వ్రతం చేసుకునేవారు ఎరుపు కానీ పసుపు రంగు దుస్తులు అయితే వేసుకోవాలండి. ఇక పూజ గదిని శుభ్రం చేసుకొని పూజ మందిరంలో ఒక పీఠంను అయితే ఏర్పాటు చేసుకోవాలి. పీఠంకి పసుపు రాసి బియ్యపిండితో అయితే అష్టదళం ముగ్గు వేసి అయితే పసుపు కుంకుమలతో అలంకరించి ఎర్రటి వస్త్రాన్ని పరచాలి. ఆ వస్త్రంపై కొన్ని బియ్యం వేసి కలశాన్ని ప్రతిష్ఠించుకొని వరలక్ష్మి వ్రతంలో ఏర్పాటు చేసే కలశాన్ని చాలా జాగ్రత్తగా తయారు చేసుకోవాలి. కలశాన్ని ప్రతిష్ఠించాలంటే ముందుగా ఒక రాగి చెంబును కానీ ఇత్తడి చెంబును కానీ తీసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టాలి. కలశంలో నీళ్లు పోసి పసుపు కుంకుమ వక్కలు పువ్వు రూపాయి బిళ్ళలు వేసి కలశంపై మామిడి ఆకులు కానీ లేదంటే తమలపాకులు కానీ పెట్టి కొబ్బరికాయనైతే పెట్టుకోవాలండి. కలశంపై పెట్టే కొబ్బరికాయకైతే అమ్మవారిలా భావించి కుంకుమ బొట్లు పెట్టి కొబ్బరికాయలు పెట్టిన తర్వాత కొబ్బరికాయకైతే ఎర్రటి జాకెట్ ముక్కనైతే చుట్టాలి. ఈ విధంగా కలశాన్ని తయారు చేసుకొని పీఠంపై అయితే ప్రతిష్ఠించుకోవాలి.
kalasham పక్కనే అమ్మవారి ఫోటోని కానీ లేదంటే అమ్మవారి విగ్రహాన్ని కానీ పెట్టాలి. కొన్ని అక్షింతలను తయారు చేసి అమ్మవారి ముందైతే పెట్టాలి. అలాగే పసుపు గణపతిని తయారు చేసి తమలపాకు పైన గణపతిని ప్రతిష్ఠించి కుంకుమ బొట్లు పెట్టి మీరు చేసే వ్రతం ఎలాంటి విఘ్నాలు కలగకుండా చూసుకోమని ఆ విఘ్నేశ్వరుని అయితే వేడుకోవాలి. వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించే ముందు చేతికి కట్టుకోవడానికి తోరాన్ని అయితే తయారు చేసుకోవాలండి. ఒక తెల్లటి దారాన్ని 5 పోగులుగా తీసుకొని పసుపు రాయాలి. ఆ దారానికి పువ్వులు కట్టి తోరాలను అయితే తయారు చేసుకోవాలండి. 9 ముడులు వేసి ఇంకా అమ్మవారి దగ్గర అయితే పెట్టాలి. ఇక అమ్మవారికి thaambulam సమర్పించి దీపారాధన చేయాలి. విశేష వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు మట్టి ప్రమిదలో అయితే దీపారాధన చేయాలండి. దీపారాధన చేసే ప్రమిదకు కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యితో దీపం అయితే వెలిగించాలి. 5 ఒత్తులు వేసి అమ్మవారి ముందైతే 2 దీపాలను అయితే వెలిగించాలి. దీపానికి నమస్కారం చేసుకొని అగరవత్తులు అయితే వెలిగించాలి. లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, కనకధార స్తోత్రం చదువుకుంటూ లక్ష్మీదేవి దగ్గర పూలు కానీ అక్షింతలు కానీ లేదంటే కుంకుమతో కానీ అష్టోత్తరం చదువుకోవాలి. అలాగే ఓం శ్రీ లక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని చదువుతూ అమ్మవారిని అయితే పూజించాలి. ఇక మీకున్న స్తోమతను బట్టి అమ్మవారికి చీరను కానీ సమర్పించవచ్చు, లేదంటే జాకెట్ ముక్కను సమర్పించాలి. ఇక వరలక్ష్మి వ్రతంలో తప్పనిసరిగా 5 నైవేద్యాలను అయితే అమ్మవారిలు, చలిమిడి, బెల్లం పానకం, వడపప్పు, బూరెలు ఇలా 5 రకాల నైవేద్యాలను అయితే అమ్మవారికి అయితే సమర్పించాలి. ఇక అమ్మవారి నైవేద్యం సమర్పించేటప్పుడు నైవేద్యాల చుట్టూ వాటి చుట్టూ అంటే నైవేద్యాల చుట్టూ అయితే నీళ్లు చిలకరించి అమ్మవారికి అయితే నమస్కారం చేసుకోవాలి. ఇక చివరిగా వరలక్ష్మి వ్రతం కథనైతే చదువుకొని అమ్మవారికి మంగళహారతి అయితే సమర్పించాలి. పూజలో పెట్టిన తోరాన్ని అయితే కుడి చేతికి అయితే కట్టుకొని వ్రతాన్ని ముగించాలండి. వరలక్ష్మి వ్రత కథ చదవలేని వారు ఆ కథను విన్నా సరిపోతుంది. వరలక్ష్మి వ్రత కథను వింటేనే మీరు చేసిన వ్రతానికి సంపూర్ణ పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. ఈ విధంగా ఇంట్లో వరలక్ష్మి వ్రతాన్ని పూర్తి చేసుకొని మీ ఇంటికి ముత్తైదులను అయితే పిలిచి vayanam అందించాలి. కనీసం 5 ముత్తైదులనైనా పిలిచి నుదుటను కుంకుమ పెట్టి కాళ్ళకు పసుపు రాసి ముత్తైదుకు వాయనంగా 2 తమలపాకులు, పసుపు, కుంకుమ, నానబెట్టిన శనగలు, అరటి పండ్లతో thaambulam ఇచ్చి vayanam అయితే అందించాలండి. మీ ఇంటికి వచ్చిన ముత్తైదులు మహాలక్ష్మి దేవితో సమానం కాబట్టి ముత్తైదులకు vayanam అందించి మీ ఇంటికి వచ్చిన ముత్తైదులు అందరికీ కూడా అమ్మవారికి నివేదించిన ప్రసాదాలను అయితే పంచాలి. అమ్మవారికి పెట్టిన నైవేద్యాన్ని కూడా పంచాలండి. పూజ చేసిన వారు కూడా అమ్మవారి దగ్గర ప్రసాదంగా అయితే తీసుకోవచ్చు. ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసే ఆడవారు తప్పనిసరిగా రోజంతా ఉపవాసం ఉండాలి. మధ్యాహ్నం సమయంలో అయితే నిద్రపోకూడదు. తర్వాత రోజు అంటే శుక్రవారం kalasham కదపకూడదు కాబట్టి శనివారం అమ్మవారి దగ్గర దీపారాధన చేసి అమ్మవారికి హారతి ఇచ్చి పూజలో పెట్టిన కలశాన్ని కదిలించి కలశంపై ఉన్న కొబ్బరికాయను అమ్మవారికి నమస్కారం చేసుకొని అమ్మవారి దగ్గర నివేదించాలి. కలశంలో నీటిని ఇంట్లో మొత్తం చల్లి మొక్కలకైతే పోయొచ్చండి. మిగిలిన నీరు కలశం కింద పెట్టిన బియ్యం అన్నంలాగా వండుకోవచ్చు, లేదంటే పరమాన్నంలో అయితే తయారు చేసుకో. ఇక కలశానికి అలంకరించిన పూలను ఆకులను ఏదైనా చెట్టు కింద కానీ ప్రవహించే నీటిలో కానీ వేయాలి. పూజ చేసిన వారు ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం మీ ఉపవాసాన్ని అయితే విరమించి భోజనం చేయాలి. చూసారు కదండి సింపుల్గా వరలక్ష్మి వ్రతం ఏ విధంగా చేసుకోవాలన్నది. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.